చంద్రబాబు నాయుడు గారు నేను మాట్లాడతా
ఈరోజు భూమి ఇస్తే మెడికల్ కాలేజ్ అయిపోదు. ఒక కాలేజీ మాత్రం మొన్నే పాడేరు ఆపరేషన్ చేశాం. పదహారు కాలేజీలు చేయలేకపోయాం.
మెడికల్ కాలేజీల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం స్థలం మాత్రమే కేటాయింపులు చేశారు. ఆ స్థలాలు కేటాయింపులు చేసినంత మాత్రాన అయిపోద్దా తమ్ముళ్ళు, మేము ఇప్పుడు పీపీపీ విధానంలో తీసుకొచ్చి మేము పూర్తి చేస్తున్నామని మాట్లాడుతుంటే పదిహేడు మె మెడికల్ కాలేజీలు పది మాత్రం ఎందుకని పీపీపీలుగా అప్పచెప్తున్నారు? ఆ మిగిలిన ఏడు కాలేజీలు అయిపోయినాయి కదా. జగన్మోహన్ రెడ్డి గారు హయాంలోనే ఐదు అయిపోయినాయి, పాడేరు పులివెందుల కూడా రెడీ అయిపోయినాయి ఏడు కాలేజీలు. పోనీ ఇప్పుడు అసలు ఇప్పుడు పోనీ ఆయన పూర్తి చేయలేదు, వీళ్ళు ఎందుకు పూర్తి చేయకూడదు? ప్రైవేట్కి ఎందుకు అప్పచెప్పాలి? ప్రైవేట్కి అప్పచెప్తున్నారు కదా అని అంటే అది దుష్ప్రచారం అంట. పీపీపీ అంటే ఏంటిది అసలు? అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే ఏంటిది? ప్రైవేట్ లేదా దాంట్లో? కనీసం దీన్ని ప్రశ్నించండి. మనం మనం ఈ రాజకీయ నాయకులు గోల్లో పడిపోయి ఏమవుతుందామంటే సామాన్యులందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చిద్దేమో అని ఒక సామాన్యుడు ఆలోచించడం అంటే దాన్ని ఎంత గొర్రెలాగా మనల్ని తయారు చేశారో అర్థమవుతుంది. చేసింది ఎవరికి బాబు అంటే సమాజానికి, మనం మనం బతికే సమాజానికి, మన పిల్లలు రేపు పెరగబోయే సమాజానికి. సమాజంలో మనం బ బతికితే మనకు మంచి జరిగిందంటే ఏమంటారు, అది ఎవరికి పేరు వచ్చిద్దో, మనకి ఇష్టం వచ్చినోడికి పే ఉన్నోడికి పేరు వస్తేనే గొప్ప, మనకి ఇష్టం లేనివాడికి పేరు వస్తేనే మనకు బాధ. భూ కేటాయింపులు చేసినంత మాత్రాన ఇప్పుడు సరిపోద్దా తమ్ముళ్ళు? చంద్రబాబు నాయుడు గారు అసలు ఆ మాట మాట్లాడే అర్హత మీకుందా? శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మీ పాత్ర ఎంత అండి? కేవలం రాళ్ళు వేశారు అంతే. మరి ఎయిర్పోర్ట్ కట్టాను తమ్ముళ్ళు అని చెప్తారు కదా. హైదరాబాద్ మెట్రోకి అసలు మీకు ఏమైనా సంబంధం ఉందా? మీ నోట్లోంచి మెట్రో అని పదం వచ్చి వచ్చి ఉండొచ్చు రెండు వేల నాలుగుకు ముందు. హైదరాబాద్ మెట్రో మీ వల్లే వచ్చిందని చెప్పుకుంటారు కదా, మీ మీ పాత్ర ఎంత ఉందా? హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు నేను రెండు వేల ఆరులో ఆ రెండు వేల ఆరులో హైదరాబాద్ పోయినప్పుడు ఆ సందర్భాల్లో రాళ్ళు వేసి రెండు వేల ఐదు రెండు వేల ఆరులో రాళ్ళు వేసి అప్పుడు మొదలుపెట్టింది outer ring road. Outer ring రోడ్లో ఎంత పాత్ర ఉందా? మీరు మీరు దిగిపోతా ఎప్పుడో, మీరు ఎప్పుడు చూడండి రెండు వేల నాలుగులోనో రెండు వేల పద్దెనిమిదిలోనో పంతొమ్మిదిలోనో ఈ చివరిలో దిగిపోతా శంకుస్థాపనలు చేసిపోతారు. అవి తర్వాత ప్రభుత్వాలు వచ్చి పూర్తి చేస్తే అవన్నీ మీ మీ ఖాతాలు వేసుకుంటుంటారు. మీ అభిమానులు కూడా మీ శంకుస్థాపన చేసిన ఫోటోలు పెట్టి అది కూడా మా బాబు గారు మా బాబు గారే చేసింది ఇదని పెడుతుంటారు. ఏ ఈ మెడికల్ కాలేజ్ ఒక్క మెడికల్ కాలేజ్ ఎందుకని మీరు కట్టలేకపోయారు ఇన్ని సంవత్సరాలు మీరు ముఖ్యమంత్రి కాలంలో? జనం ఆత్మవిమర్శ చేసుకుంటున్నారు. మేము జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కంటే ఈ పరిపాలన బాగుంది అని అనేవాడు ఎవడూ లేడు. ఊరికి ఈ ఫేస్బుక్లోనూ ఈ సోషల్ మీడియాలో కొంతమంది ఆ టీడీపీ అభిమానులు కొంతమంది మూర్ఖులు తప్ప బయటకు వచ్చి చూడండి, బయటకు వచ్చి మాట్లాడితే తెలుస్తుంది ఏ టీడీపీ అభిమానైనా ఏ జనసేన పార్టీ అభిమానైనా గుండె మీద చేసుకొని చెప్పమనండి జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఈ పరిపాలన బాగుందని.